రోజు పొద్దున్న నుండి పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఒకసారి పలకరిద్దాము ఉద్యమకారులను. అన్న నమస్తే, మీరు టిఎస్ జేఏసీని ఇంత పెద్ద ఎత్తున భుజాల మీద మోసుకొని చైతన్యపరిచి ఇంత ఉవ్వెత్తున గత ఆరు నెలల నుండి చేస్తుండ్రు, దాని మీద మీ డిమాండ్ ఏంది? ఈ రోజు పండుగ వాతావరణం ఏర్పడుతుంది.
ఈ రోజున తెలంగాణ ఉద్యమకారుల టీయూజేఏసీ యొక్క కార్యక్రమంలో దీని యొక్క బాగా ఈ యొక్క ఆధ్వర్యంలో సికింద్రాబాద్ ప్రాంతం క్లాక్ టవర్ లో అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎందుకనంటే అనేక మంది త్యాగధనులు, అనేక మంది పోరాట యోధులు, అనేక మంది ఉద్యమకారులు ప్రాణతర్పణ చేస్తే, ఉద్యమాలు చేస్తే కాళ్ళిరగొట్టుకుని, చేలిరగొట్టుకుని, తలలు పగులు కొట్టుకుని అనేక పోరాటాలు చేసినటువంటి యొక్క పరిస్థితులు మాత్రమే తెలంగాణ అటువంటిది వచ్చింది. ఇక్కడ ఉద్యమంలో ఇక్కడ ఉన్నటువంటి యొక్క వాళ్ళందరూ కూడా ఇక్కడ పేరు పేరున మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రేమ్ కుమార్ గారు కానీ, మన మల్ల మన మల్లయ్య గారు కానీ, మల్లేష్ గారు కానీ, సుజి మేడం గాని, లలిత గాని, కమల గాని, అట్లనే సుచరిత గాని, సాలమ్మ గాని, ఇక్కడ ఉన్నటువంటి యొక్క అందరు కూడా మన రాజయ్య గారు గాని, రోషన్ సింగ్ గారు గాని, ఇక్కడ అందరు కూడా ఇంకా ముఖ్యంగా గంటయ్య గారు, అదే విధంగా రాజన్న రాజన్న గారు, ఇక్కడ ముఖ్యంగా మన యొక్క ప్రధాన నాయకులు మన రామరెడ్డి అన్న గారు, ప్రసాద్ అన్న గారు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమవాదన తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా రెండు వేల మూడు వందల మూడు రెండు వేల అరవై తొమ్మిదిలో ఉద్యమ ఉద్యమం చేస్తే మూడు వందల అరవై తొమ్మిది మంది ఆ రోజున తుపాకీ తూటాలకు బలి అయ్యారు. తర్వాత మలి దశలో కూడా సుమారుగా పన్నెండు వందల మంది ఈ తెలంగాణ కోసం. కానీ ఏం ఆశించారంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, స్వయం పాలన అంటూ ఉండాలి, అది ఉంటే తెలంగాణ అంతా కూడా సుభిక్షంగా ఉన్నట్టే లెక్క అనుకున్నాం. కానీ నీళ్లు రాలేదు, నిధులు రాలేదు, ఏది కూడా ఈ తెలంగాణ ప్రజలకు లభించలేదు. నీళ్లు కూడా మరి దొరగారి యొక్క పొలంలోకి పోయినాయి, నిధులు కూడా దొరగారి ఇంట్లోకే పోయినాయి. ఇటువంటి యొక్క నియామకాలు కూడా ఒక దొరగారి యొక్క కుటుంబానికే చెందినాయి. కాబట్టి ఏంటంటే గతంలో కూడా ఇదే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా ఇప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డి గారి పాలనలో మేమందరం కూడా ఆలోచన చేస్తున్నాం, ఆశిస్తున్నాం. ఏమనంటే ఈ యొక్క తెలంగాణ యొక్క లో ఏదైతే ఉద్యమకారులు సుమారుగా లక్ష మంది వరకు ఉంటారు ఈ రోజున తెలంగాణ వ్యాప్తంగా. ఈ లక్ష మంది వరకు కూడా కనీసం వాళ్ళకందరికీ కూడా ఆర్థిక సహాయ సహకారాలు అందించాలి అనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా ఏం డిమాండ్ చేస్తున్నామంటే ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఖచ్చితంగా అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యమకారునికి ముప్పై వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, రెండు వందల యాభై గజాల స్థలంలో మీరు ఇస్తామన్నారు, సంతోషమే. ఆ రెండు వందల యాభై గజాలలో నాలుగు గదుల నాలుగు గదుల ఇల్లు నిర్మించి ఇవ్వాలని, ఒక వంద ఎకరాలలో స్మృతివనం ఏర్పాటు చేయాలని, ఒక ఇరవై లక్షల వరకు సామాన్య బీమా, జీవిత బీమా ఏర్పాటు చేయాలని చెప్పి ఇట్లాంటి యొక్క డిమాండ్ల మీద, న్యాయమైన డిమాండ్ల మీద ఈ రోజున తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారులు ఉవ్వెత్తున అనేక పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఏ రకంగానైతే తెలంగాణ రాక రాకడం కోసం రావడం కోసం ఏ రకంగానైతే ఉద్యమకారులు ఉద్యమించి పనిచేసినారో ఇప్పుడు కూడా మా యొక్క సమస్యలు, మా యొక్క డిమాండ్లు కోసంగా ఈ రోజున ఉద్యమకారులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించి పనిచేస్తూ ఉన్నారు. అంటనే అనేక మంది కళాకారులు కూడా ఆ రోజులలో ఈరోజు తెలంగాణ కళాకారులు అంటే తెలంగాణ ఉద్యమంతోనే, వాళ్ళ కళాకారులతోనే తెలంగాణ ఉద్యమం ఉవ్వెక్కి ఉవ్వెత్తి ఎగిసిపడ్డటువంటి విషయం మనకు అందరికీ కూడా తెలిసి తెలియని విషయం కాదు. కాబట్టి కళాకారులకు కూడా కేవలం ఐదు వందల మందికి కేవలం అప్పుడు కొంతమందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మిగతా రెండు వేల మంది ఇప్పుడు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి నిరుద్యోగులుగా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు కళాకారులు. కాబట్టి వాళ్ళ ద్వారానే ఒక ఉద్యమం ఎగిసిపడ్డది. కాబట్టి ఆ కళాకారులకు ఒక రెండు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఇట్లాంటి డిమాండ్ల మీద ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉద్యమిస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి గారికి ఒక విన్నపం చేస్తున్నాం. సుమారుగా పదిహేను నెలలు అవుతుంది మీరు యొక్క అధికారంలోకి వచ్చి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, కానీ పదిహేను నెలల కాలంలో ఉద్యమకారులు ఆశించినంతగా మరి ఏమాత్రం కూడా ఉత్సాహం చూపడం లేదు. ఉద్యమకారుల ఎడల ఏమాత్రం మీరు దయా దాక్షిణ్యాలు చూపడం లేదు. వారికి ఎడల మీరు కఠినంగా ఉన్నారేమో అనేది కూడా మాకు అనిపిస్తూ ఉన్నది. కాబట్టి అంటే మీ సందర్భంగా ఏం చెప్తున్నామంటే, మీ యొక్క కాంగ్రెస్ పార్టీ మీద, మీ యొక్క పార్టీ మీద, మీ యొక్క పరిపాలన మీద మాకు పూర్తి విశ్వాసం ఉన్నది, పూర్తి నమ్మకం ఉన్నది. ఏమనంటే ఖచ్చితంగా ఏమైనా చేయాలనుకుంటే మీరు మాత్రమే చేయగలుగుతారు. ఈ ఉద్యమకారుల అటువంటి యొక్క నమ్మకం మాకు ఉన్నది. గతంలో ఉన్నటువంటి యొక్క ప్రభుత్వం పదిహేనులు అధికారంలో ఉన్నది, కానీ ఉద్యమకారుల ఊసెత్తలేదు. తెలంగాణ ఉద్యమకారులు అనేక మంది వస్తున్నా కానీ వాళ్ళ దగ్గరికి పోలేదు, వాళ్ళని ఓదార్చలేదు. ఉద్యమకారులకు ఎలాంటి చిన్న యొక్క పని కూడా మీరు చేసి పెట్టలేదు. ఉద్యమకారుల ఊసే ఎత్తలేదు. కాబట్టి మీరైనా, వాళ్ళు ఎత్తలేదు సరే, మీరైనా కానీ మరి యొక్క రేవంత్ రెడ్డి గారు అనేటువంటి మీరు కనీసం ఈ యొక్క ఉద్యమకారుల కోసంగా ఏదైనా ఈ రోజున ఈ రోజున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం మనమందరం కూడా శుభాకాంక్షలు తెలుసు తెలుపుకున్నటువంటి ఒక రోజు, స్వీట్లు పంచుకున్నటువంటి ఒక రోజు, మన యొక్క త్యాగాలని నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి ఒక రోజు. కాబట్టి ఈ రోజైనా మేము ఆశిస్తున్నాం, ఆలోచన చేస్తా ఉన్నాం, ఈ రోజున ఖచ్చితంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నాడైనా కానీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఒక తీపి కబురు మా ఉద్యమకారుల కోసం చెప్తాదన్నటువంటిది మేము ఆలోచన చేసినాము, చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఖచ్చితంగా మీరు తీపి కబురు చెప్పండి. మరి మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఉద్యమకారులు ఈ రోజున రాష్ట్రంలో నలభై ఒక లక్ష మంది మరి ఉద్యమకారులు ఉన్నారు, అంతకంటే ఎక్కువనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీ వెంట ఉంటారు, మీ యొక్క పార్టీకి అనుకూలంగా ఉంటారు, మీ పార్టీకి అభిమానంగా ఉంటారు, మీ వెంట నడుస్తారు. అటువంటి వాళ్ళని మీరు వదిలిపెట్టుకునేటువంటి ఒక ఆలోచన మీరు చేయకండి. ఎందుకనంటే ఒక దొర దొరల పాలన, ఒక గడీల పాలన, ఒక దుర్మార్గ పాలన, ఒక కుటుంబ పాలనని వ్యతిరేకించి మరి గతంలో మొన్నటి ఇరవై మూడు ఎలక్షన్లో అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడంలో ఈ తెలంగాణ ఉద్యమకారులు కీలక పాత్ర పోషించిండ్రు.
వన్ పాయింట్ సెవెన్ ఓట్ల పర్సెంట్ ఓట్లతో మాత్రమే మీరు గెలిచిండ్రు. ఈ వన్ పాయింట్ సెవెన్ ఓట్లు ఎవరి అంటే ఇవి తెలంగాణ ఉద్యమకారులవి. తెలంగాణ ఉద్యమకారులు చెప్తే వినగలిగేటువంటి యొక్క ప్రజలవి. ఈ రోజున ఒక ఉద్యమకారుడు వెయ్యి మందితో సమానం. ఈ రోజున ఒక ఉద్యమకారుడు ఉన్నాడంటే ఆయన చెప్తే వెయ్యి వెయ్యి మంది వింటారు. వెయ్యి ఓట్లు కాదు కదా, పదివేల ఓట్లు వేయించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి యొక్క ఉద్యమకారులు కూడా మా దగ్గర ఉన్నారు. కాబట్టి మీరు వన్ పాయింట్ సెవెన్ ఓట్లతోనే గెలిచిండ్రు, మీరు ఏమనుకోకూడదు మీ పెద్ద మెజార్టీతో గెలిచినామని. కానీ ఇంకా మీకు మెజార్టీ రావాలంటే, మీకు ప్రజలు సపోర్టు రావాలంటే, ఉద్యమకారుల సపోర్టు రావాలంటే, కళాకారుల సపోర్టు రావాలంటే, అమర కుటుంబాల సపోర్టు రావాలంటే ఖచ్చితంగా ఈ ఉద్యమకారుల కోసం ఏదో ఒకటి ఆలోచన చేసి ఒక చీతి తీపి కబురు చెప్తారని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.